మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. క్రైస్తవ్యం అంటే ఈరోజు చాలామంది అర్థం కాకుండా, దేవుడు చెప్పిన మార్గాన్ని తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించేవారు ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏం కోరుకుండో, తన పిల్లల పట్ల దేవుడు ఏం కోరుకుండో, ఎలాగ ప్రవర్తించాలని, ఆయన ఏం చేయాలనుకుండో మనం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే మనం ఆయన రాజ్యానికి వారసులు అవ్వలేం. ఎందుకు ఆయన రాజ్యానికి వారసులు మనం అవ్వలేమంటే, ప్రభువా ప్రభువా అన్నంత మాత్రమే పరలోక రాజ్యం చేరరు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువారే తప్పక పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్పిండు. ఈరోజు ఆయన తండ్రి చిత్తం ఏంటో మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు మనం ఆయన కుమారులుగా మార్చబడతాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనము లోతుగా యేసుక్రీస్తు ప్రభుని వెంబడించగలగాలి. ఎప్పుడూ కొత్తగా వచ్చిన ప్రజల వలె కాదు, మనము ఆయనలో ఉన్న సత్యాన్ని, ఆయనలో ఉన్న ఆ లోతైన మర్మాన్ని మనం రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి తెలుసుకుంటూ మనము ఎదగాలి. స్తోత్రం చెప్పండి. సరే, మంచిది. మనం ఈరోజు మనం తెలుసుకోబోయే వాక్య భాగం ఏంటంటే కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదహారో వాక్యం కాడి నుంచి మనం ధ్యానం చేసుకుందాం. చదవగలిగిన వారు చదవండి, ఆసక్తి కలిగిన వారు చదివి వినిపించాలి.
నీవు బలిని కోరువాడవు కావు,
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించదును.
కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు,
దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు ఆలక్ష్యము చేయవు.
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
ని- హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుడు దేనిని కోరట్లేదు? బలిని కోరట్లేదు. ఎలాంటి బలి? నువ్వు చనిపోవటం ఆయన కోరట్లేదు. లేకపోతే కోడెలను గొర్రెలను ధర్మశాస్త్ర పద్ధతి ప్రకారము అర్పించు బలులను ఆయన కోరట్లేదు. మరి ఆయన ఏం కోరుతుందంటే విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. స్తోత్రం చెప్పండి గట్టిగా. విరిగిన హృదయం అంట దేవునికి ఇష్టమైన బలి అంట. విరిగిన హృదయం ఎలాగా విరిగి నలిగి ఆయన ఎదుట నిలబడాలి? ఆయనకిష్టమైన పాత్రగా, ఆయనకిష్టమైన బలిగా, ఆయనకిష్టమైన హృదయముగా మన హృదయం ఎలాగ మార్చబడాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ఆయన చెప్పినట్లుగానే మనం ప్రవర్తించు వారమై ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనము ఆయన చెప్పిన వారమై నడిచినప్పుడు విరిగి నలిగిన హృదయం అంటే ఏంటో మనకు తెలిసిద్ది. యేసయ్య కానీ దేవుడు యేసయ్య ద్వారా ఒక బలియాగం చేసిండు ఈ లోకంలో. యేసుక్రీస్తు ప్రభువారే యెహోవాని, ఆయనే త్రియేక దేవుడని మనకి తెలుసు. స్తోత్రం చెప్పండి గట్టిగా. లేఖనాలలో సెలవివ్వబడది. ఈరోజు నువ్వైనా నేనైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు శరీర సంబంధమైన బలులు కోరువాడు కాదు. శరీర సంబంధమైన బలులు కోరువాడైతే ఈ లోకంలో పాప క్షమాపణ ప్రాయశ్చిత్తం గొర్రెల వలన, కోడెల వలన, మేకల వలన జరిగిపోయేది. కానీ యేసయ్య ఎందుకు రావాల్సి వచ్చింది? యేసయ్య ఎందుకు బలి బలివ్వాల్సి వచ్చింది? యేసయ్య పాప క్షమాపణ నిమిత్తం, మనము క్షమాపణ పొందుతు నిమిత్తం, మన విమోచన నిమిత్తం ఆయన విమోచనకర్తగా మారాలని ఆయనే బలియాగంగా ఆయనే అర్పింపబడిండు దేవునికి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది హెబ్రీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా తెలియజేసింది. పదో పదో అధ్యాయం ఐదో వాక్యం చదవండి ఒకసారి. అసలు ఏం చేయటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిండు, ఏం చెయ్యమని నిన్ను నన్ను కోరుతుండో మనం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఐదు నుండి చదువుదాం.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఆయన ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరటలేదు గాని
ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరటలేదు గాని నాకొక శరీరమును అర్పించితివి.
నాకొక శరీరమును అమర్ అమర్చితివి.
అమర్చితివి అమర్చితివి.
స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఏం చేసిందంట?
శరీరం అమర్
ఏం కోరట్లేదంట దేవుడు?
బలి
బలిని కోరట్లేదంట. అందు నిమిత్తం ఏమర్పి అమర్చించిందంట?
శరీరం.
శరీరాన్ని అమర్చిందంట దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికి. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేనిని చేయటానికి శరీరాన్ని అమర్చిందో తెలుసా? అక్కడే ఉంటుంది, చదవండి.
పూర్ణ హోమములను
పూర్ణ హోమములను,
పాప పరిహారార్థ బలులను
పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు.
నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో
ఉన్న గూర్చి ఉన్న గూర్చి
ఉన్న వాటిని గూర్చి
వ్రాయబడిన ప్రకారము, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని.
రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పిన. స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరు గమనించినట్లయితే ఈ వాక్యం చాలా లోతైన మర్మం, చాలా జాగ్రత్తగా వినండి, మీకు అర్థమైంది. ఈరోజు చాలా మంది కానుకలు తెచ్చి సరిపెట్టేసుకుందాం అనుకుంటున్నారు దేవుని సన్నిధిలోకి. కానుకలు తెచ్చి, అర్పణలు తెచ్చి, లేకపోతే సేవకులు పోషించేస్తే సరిపోద్ది, లేకపోతే పట్టాలు ఎత్తే, లేకపోతే రకరకాలుగా పరిచర్యల ద్వారా వారు సరిపెట్టేసుకోవచ్చు. ఆదివారం ఒకరోజు సరిపోద్ది, శుక్రవారం వస్తే సరిపోద్ది, శనివారం వస్తే సరిపోద్ది, గృహ కోడికల్లో పాల్గొని సరిపోద్ది అని అనుకుంటున్నారు. కానీ యేసయ్య ఏం చెప్పిందంటే, ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన కార్యాల వలన, అనగా ఈ బలులు అనగా శరీర సంబంధమైన కార్యాలు, ఈ శరీర సంబంధమైన కార్యాల వలన నువ్వు నీకు ఇష్టం లేదు వాటి యందు. మరి దేని యందు ఇష్టం ఉందయ్యా అంటే, నాకు ఒక శరీరాన్ని అమర్చి గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి నువ్వు ఏదైతే రాసినవో దానిని నీ చిత్తాన్ని నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి తిని అన్న. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏం రాయటానికి వచ్చిందంట? ఏం ఏం చిత్త ఏం చేయటానికి వచ్చిందంట? గ్రంథపు చుట్టలో ఏం రాసిండో దానిని చేయటానికి వచ్చిందంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. గ్రంథపు చుట్ట అనగా ఏంటో తెలుసా? జగత్తు పునాది వెయ్యబడక మునుపే దేవుడు నిన్ను నన్ను ఎలాగ చేయాలని క్రీస్తులో చూసిండో, ఎలాగ మార్చాలని క్రీస్తులో చూసిండో, దానిని చేయటానికి యేసుక్రీస్తు ప్రభు దానిని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చిండు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అది మనం ఎక్కడ తెలుసుకోవచ్చు అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వాక్యం లేదా ఐదో వాక్యం నుంచి చదువుదాం ఒకసారి. చదవగలిగినారు చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో అధ్యాయం ఐదు నుండి చదువుదాం.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమను కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా కీర్తి కలుగునట్లు, చూడండి, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా
దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై
తనకు కుమారునిగా స్వీకరించుటకై
మనలను ముందుగా తన కోసము
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని
నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వెయ్యబడక మునిపే
నిర్దోషములై ఉండవలెనని జగత్ పునాదికి వేయబడక మునుపే ప్రేమ చే ఆయన ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఆయన ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకుని. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ చదువుదాం.
దేవుని కృ- దేవుని కృపాైశ్వర్యమును బట్టి
దేవుని కృపా ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనయు అనగా
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనయు అనగా మన మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన త- ఆయన తన సంకల్పము చొప్పున
కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన సంకల్పము చొప్పున, ఆయన
ఆయన దయ తన దయా సంకల్పము చొప్పున
దయా సంకల్పము చొప్పున
తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మన మనకు సంపూర్ణమైన విజ్ఞా
చిత్తమును గూర్చిన మర్మమును తెలియజేసి మనకు సంపూర్ణమైన
జ్ఞాన వివేచన
జ్ఞాన వివేచన
కలుగుటకు.
కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసిన. స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం గమనించినట్లయితే యేసయ్య అంట నిన్నటిదో ఇయ్యాలదో కాదంట మన జీవితం. ఎప్పుడంట ప్రేమ చేత ఏర్పరచుకుంది? జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో నిన్ను నన్ను చూసి.